Welcome to RM news. అందరికీ ముందుగా ఆ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన వ్యూవర్స్ అందరికీ. సో మన ఛానల్స్ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయొచ్చు, కొన్ని మీరు సలహాలు కూడా ఆ, ఆ, ఇవ్వచ్చు. ఇంకా కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక నమస్తే తెలంగాణ తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి మెడల్, ఈసారి తెలంగాణకు మాత్రమే పీజీఎం అవార్డు. వివిధ భాగాల్లో రాష్ట్రపతికి ఆ, రాష్ట్రానికి మొత్తం ఇరవై తొమ్మిది పథకాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అవమానించబోయి అభాసు పాలై మాజీ సీఎం కేసీఆర్ ప్రోటోకాల్ పాటించని సర్కారు, స్వాతంత్ర వేడుకలో ప్రతిపక్ష నేత దక్కని ప్రాధాన్యం, కేబినెట్ హోదాలో ఉన్న ఎమ్మెల్యేలు వరుసలో పేరు ముద్రణ, విమర్శ కావడంతో దిగొచ్చిన రేవంత్ ప్రభుత్వం విశిష్ట అతి- అతిథిగా పేర్కొంటూ మరో ఆహ్వాన పత్రిక ముద్రణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తొలి ఆహ్వాన పత్రికలో గౌరవ అతిథులతో జాబితాలో ఎమ్మెల్యే పేరుతో పాటు కేసీఆర్ పేరు ప్ర- ముద్రణ, విమర్శ తర్వాత కేసీఆర్ ను విశిష్ట అతిథిగా ఆ, పేర్కొంటూ మార్చిన ఇన్విటేషన్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక ప్రతి గడపకు స్వతంత్రం ఫల ఫలాలు చేరాలి, గాంధీజీ స్ఫూర్తితో తెలంగాణకు సాకారం, కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఎందరో మహానీయులు పోరాటాలు, మరెందరో బలిదానాలు ఫలితంగా సాధించుకున్న దేశ స్వతంత్ర ఫలాలు చివరి గడప వరకు చేరినాడే సంపూర్ణ స- సమర్థకత సార్థకత చేరుతుందని ఆ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అభిప్రాయపడ్డారు. దేశ దేశ స్వాతంత్ర దినోత్సవ ఆ, పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ శుభాకాంక్షలు తెలిపారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక పొరుగు రాష్ట్రాలతో కాదు ప్రపంచంతోనే మా పోటీ మా పోటీ పదిహేను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను తెలంగాణకు మారుస్తాం, ప్రపంచ అవసరాలు తీర్చే నాలుగో ఫ్యూచర్ సిటీగా హైదరాబాద్ను తిరి హైదరాబాద్ను ఆ, మారుస్తామన్నట్టు హైదరాబాద్ను మారుస్తామంటూ ఆ, కే సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. ఇక కాగ్నిజెంట్ నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఒక వైపు దేశ ఆర్థిక వ్యవస్థ మూడు ట్రిలియన్ డాలర్లను చేరుకునేందుకు రా అష్ట కష్టాలను పడుతుంటే పడుతూ ఉంటే వచ్చే ప- పదేళ్ళలో తెలంగాణకు ట్రిలియన్ డాలర్ సుమారు ఎనభై నాలుగు లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థను మారుస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అదే తన విజన్ అన్నారు. పద్నాలుగు రోజులుగా విదేశీ పర్యటన నుంచి దిగొచ్చిన సీఎం ఇకపై తమ పోటీ పొరుగు రాష్ట్రాలతో కాదని ప్రపంచంతోనే ప- ప్రకటించారు. కో కోకపేటలో నూతన కాగ్నిజెంట్ ప్రంగ క్యాంపస్ ను ప్రారంభించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక.
ఇక రైతన్నకు మళ్లీ మొండి చేయి, రుణమాఫీ కాంగ్రెస్ మార్క్ మాయాజాలం, బీఆర్ఎస్ లక్ష మాఫీకి ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల మంది అనర్హులు, కాంగ్రెస్ రెండు లక్షల మాఫీకి ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు ముందేనట. బీఆర్ఎస్ హాయం కన్నా పదమూడు లక్షలు తగ్గిన అర్హులు, రుణమాఫీ పరిమితి పెంచిన అర్హుల అర్హుల సంఖ్య పెరగాలి. నాలుగు లక్షల మాఫీకి పన్నెండు వేల నాలుగు వందల నలభై కోట్ల అంచనా, నేడు పద్దెనిమిది పాయింట్ టూ టూ ఫోర్ కోట్లు రేవంత్ సర్కార్ సరి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక రైతు రుణమాఫీ కాంగ్రెస్ మార్కు మాయాజాలం సుస్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి రైతులు మాఫీ ఆ చూసే రుణం మొత్తం పెరిగితే అర్హుల సంఖ్య కూడా పెరగాలి. కాంగ్రెస్ సర్కారు రుణమాఫీలో అర్హుల సంఖ్య భారీగా తగ్గుతుంది. బీఆర్ఎస్ హయాంలో చేసిన రుణమాఫీకి అర్హులైన రైతులు పోల్చితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న రుణమాఫీకి అర్హులైన రైతుల సంఖ్య భారీగా తగ్గిపోతుంది ఆ తగ్గిపోయింది. బీఆర్ఎస్ సర్కారు రెండు వేల పద్దెనిమిది లక్షల వరకు రుణమాఫీ ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల మందికి అర్హులుగా తెలిసింది. ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు రెండు లక్షల రుణమాఫీకి మూడు విడతల్లో కలిసి కలిపి మొత్తం సుమారు ఇరవై ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతులు మాత్రమే వర్తిస్తుంది. బీఆర్ఎస్ హయాం కంటే కాంగ్రెస్ ఎలుజడి రుణమాఫీ పొందే రైతులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక బస్సులో వెళ్ళిపోయా పట్టు వెళ్ళిపోయా పొట్టు తీయడం తప్ప ఫ్రీ బస్ కూరగాయలు అమ్ముకున్నా తప్పే లేదు. శ్రీనిధి సర్వసభ్య సమావేశంలో సీతక్క ఆ వ్యాఖ్యానించడం అనేది ఇక్కడ జరిగింది. ఇక కళ్ళేం వేస్తున్నాం పెద్ద పెద్దలెవరు, నాగన్ నాగన్పల్లి అనాజ్పూర్ ఎపిసోడ్ అధికారులు ఉదాసి ఉదాసీనత, పిఓటి కింద సహకరిస్తామంటున్న రెవెన్యూ శాఖ కాలయాపన. ఇక ఇందిరా ఇందిరాసాగర్ పరిరక్షణపై సుస్థత ఆ దృష్టి సా సారించిన హైడ్రా. ఇక తెరపైకి నాగన్పల్లి అసలు భూములు నకిలీ పట్టాల భాగవతం. ఇక ఇందిరాసాగర్ చెరువు వద్ద ముమ్మరంగా సాగుతున్న పనులు. రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా అసైన్ భూములు వెంచర్ వ్యవహారంలో అధికార యంత్రాంగం నిర్ల నిర్ల నిర్లక్ష్యంగా ప్రదర్శిస్తుందా? దీనికి అవును అని సమాధానమే వినిపిస్తుంది. పిఓటి కింద భూములు స్వాధీనం చేసుకుంటామంటూ రెవెన్యూ శాఖ నోటీసులు ఇచ్చి రైతులకు తలుచుకుంటే రైతులు తలుచుకుంటే ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న నీటి వనరుల పరిరక్షణలో దూకుడు ప్రదర్శిస్తున్న హైడ్రా మాత్రం ఇందిరాసాగర్ వైపు కన్నెత్తి చూడడం లేదు. దీంతో అధికార యంత్రాంగం దూకుడుకు ఎవరైనా కళ్ళెం వేస్తున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాగా నాగన్పల్లి అసైన్ భూములు సంబంధించిన తాజాగా మరో కీలక మలుపు చోటు చేసుకుంది. ప్రభుత్వ రంగం జరిగిన పట్టాల పంపిణీ కాకుండా గతంలో పెద్ద ఎత్తున నకిలీ పట్టాలు కూడా పంపిణీ చేసినట్టు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం అబ్దుల్ పర్మేంట్ మండలం సరిహద్దులో భూములు వ్యతిరేకంగా తెరపై వచ్చి వారం చుట్టుతున్న వారం దాటుతున్న అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టకపోవడంతో దీని వెనుక ప్రభుత్వం కొందరు పెద్దలు అండదండాలు ఉన్నాయని ప్రపంచ ప్రచారం జరుగుతుంది. అబ్దుల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం అనాజీ అనాజీపూర్ గ్రామ పరిధిలో survey number two two sixty one two sixty two two eighty one మరి యాభై మొత్తం ఐదు వందల ఎనభై ఆరు ఎకరాలు ఉన్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇది మనం కొన్ని న్యూస్ అనేది చూస్తున్నాం నమస్తే తెలంగాణకు సంబంధించిన పేపర్కి సంబంధించి. Okay, thank you thank you thank you.